ఈ శ్లోకం వినగానే ధర్మేణ పృథివీం జిత్వా, ధర్మంతోనే భూమిని గెలవడం ఎంత గొప్ప మాట కదా!
నిజమే, అది ఆనాటి రాజనీతికి మూలం. భూమిని గెలిచారు, పృథివీం జిత్వా, కాని బలంతో కాదు, ధర్మంతో.
హ్మ్.
వాళ్ల పాలనకు ఒక నైతిక బలముంది. అంతేకాదు, గొప్ప యజ్ఞాలు చేశారు. యజ్ఞైహి, ఆ యజ్ఞాలకు తగినట్లుగా దక్షిణలిచ్చారు.
ఆప్త దక్షిణేహి.
దానివల్ల వాళ్లకి కీర్తి వచ్చింది.
అవును, ఈ లోకంలో గొప్ప కీర్తి, యశః సంపాదించారు. ఇదంతా వారి గొప్పతనం. అయితే ఆ చివరి మాట చూడండి, తతః కాలవశంగతాః, కాలానికి వశులైపోయారని.
అంటే సరిగ్గా. ఎంత ధర్మంగా ఏలినా, యజ్ఞాలు చేసినా, కీర్తి పొందినా ఆ రాజులందరూ చివరికి కాలం కాలవశం ముందు నిలవలేకపోయారు. కాలగర్భంలో కలిసిపోయారు.
ఇది అందరికీ వర్తిస్తుంది కదా?
అవును, ఎంత గొప్పవారికైనా, ఎంత పెద్ద సామ్రాజ్యాలకైనా కాలమనేది.